హే వైటి ఫ్యామిలీ, ఈరోజే కార్తీక మాస మొదటి సోమవారం. సో ఇంక ఈరోజు అయితే టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇంక ఇంట్లో పూజ అయితే చేసుకొని ఇంకా బయటికి వెళ్ళాలని పని ఉంటే కంపల్సరీ మార్నింగే పిల్లలకి లంచ్ బాక్స్ అయితే పెట్టేస్తాను, ఎందుకంటే టైం కుదరదు కాబట్టి. సో మాకు దగ్గరలోనే ఒక 1.5 కిలోమీటర్స్లో శివాలయం టెంపుల్ అయితే ఉంది. అసలు ఎంత బాగుంటుందో, చాలా బాగుంటుంది. చుట్టుపక్కల చెరువు, మధ్యలో నంది, శివలింగం, అలాగే ఒక పెద్ద టెంపుల్ అనమాట. అసలు ఎంత హాయిగా ప్రశాంతంగా ఉంటుందో టెంపుల్ కూడా. సో ఇంకా టెంపుల్కి వెళ్ళి ఇంకా మొదటి సోమవారం అని చెప్పేసి నేను దీపం అయితే పెట్టాను. ఏం తిట్టారనమాట, కార్తీక మాసంలో దీపాలంటే తెల్లవారుజామున పెట్టాలి, ఇప్పుడు పెడతావన్నారు. వచ్చినందుకు సాటిస్ఫాక్షన్గా పెడదాంలే అని చెప్పి నేనైతే పెట్టాను. నెక్స్ట్ మండే అయితే కంపల్సరీ నేను ఇక్కడ దీపం అయితే పెట్టాలి తెల్లవారుజామున వచ్చి. చూడండి చుట్టుపక్కల చెరువు అసలు ఎంత బాగుంటుందో. ఈ టెంపుల్ ఫుల్ వ్లాగు నా ఛానల్ అయితే ఉంటుంది, ఒకసారి చూసి వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. సో ఇక్కడ నేను ఒక విషయం అయితే చెప్పాలి. ఇది మండే నైట్ నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను, మండే రోజు అనమాట. ఈ మండే రోజు ఇందాకే ఒక 1 అవర్ బ్యాక్ మా సాకేత్కి హెయిర్ కట్కి అయితే తీసుకెళ్ళాను, మాకు దగ్గరలోనే. ఇంకా హెయిర్ కట్ అయితే చేయించేసా. ఇంకా సాకేత్ని తీసుకొని వద్దామని చెప్పి చైర్లోంచి లేసాను అనమాట. బాబుని తీసుకొని ఇంకా ఫోన్పే చేద్దామని స్కానర్ ఎత్తుకుతున్నా. ఈలోపు చైర్లో వచ్చేసి నా మెడలోది బ్లాక్ బీడ్స్ అయితే ఆ చైర్లో పడుందనమాట, గోల్డ్ది. అసలు ఒక్క క్షణం చూడగానే ఉలిక్కి పడ్డాను. దేవుడి దయ వల్ల నాకు అదైతే దొరికింది. రోడ్డు మీద పడి ఉంటే కనుక ఖచ్చితంగా దొరికేది కాదు.
శివయ్య దయ ఎప్పుడు నా మీద ఉంటుందని గట్టిగా నమ్ముతాను. సో ఈ చిన్న ఉదాహరణే దానికి ఎగ్జాంపుల్. వీడియో అయితే చూసారు కదా, నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి.